అందరికీ చెప్పాం, నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. Jaganmohan Reddy గారు అసెంబ్లీలో నిలబడి అస్సలు సిగ్గుపడకుండా అబద్ధాల వెల్లువ, అబద్ధాల ప్రవాహం, అబద్ధాల వైరస్ని స్ప్రెడ్ చేశాడండి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మామూలు కాదండి. పైగా అసెంబ్లీలో పాస్ సినిమాలో రాజుబాబు ఉంటాడు చూడండి, ఇది కమెడియన్, ఇలా ఇలా అనుకుంటూ ముసిముసినవ్వులు నవ్వుకుంటూ ఇలా ఇలా అనుకుంటూ అలా ఒక కొత్త ట్రెండ్ని ఈయన తీసుకొచ్చాడు ముందుకి. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు కూడా మొహం అదోలా పెట్టుకుని పేపర్లో ఉన్నది యాజ్ it చదివేసేవాడు. ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్ చేశాడు, కొంచెం సీనియారిటీ వచ్చింది పేపర్ చదివేటప్పుడు. ఆ చదివే పేపర్ని కొంచెం కామెడీగా, కొంచెం చిలిపిగా, చలాకీగా చేసే ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నంలో మనోడు ఎన్ని అబద్ధాలు చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారు చంద్రనాయుడు గారి మీద తప్పుడు ప్రచారం, అంటే ఆయన మీద ఒక లేని అభాండాలతో చంద్రనాయుడు గారిని బదనాం చేయడానికి మనోడు చేసే ప్రయత్నాన్ని ఒక రకంగా మెచ్చుకోవాలండి. ఎందుకంటే ఎవడో కానీ చెప్పలేడండి ఇంత సిగ్గు లేకుండా అబద్ధాలు. ఎవరో అంటే నూటికి ఒకడు కూడా చెప్పలేడు. అబద్ధం చెప్పేటప్పుడు అరే ఇది అబద్ధం ఎదుటోడు తెలిసిపోతే మనల్ని చీకొడతారు కదా, మనల్ని ఎదవాలనుకుంటారు కదా అని కాస్త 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 అని సిగ్గుపడతాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కించిత్ కూడా సిగ్గుపడకుండా ఇదే నిరాటంకంగా ఆయన చెప్పిన అబద్ధాలు ఆస్కార్ ఇచ్చేచ్చండి. అబద్ధాలు చెప్పడంలో ఆస్కార్ అవార్డు ఉంటే మా జగనన్నకి వస్తుంది అవార్డు. అన్న జగనన్న కమాన్, మీ పెర్ఫార్మెన్స్ ఇవ్వండి, మీ కామెడీ పెర్ఫార్మెన్స్ ఒకసారి.
అధ్యక్ష, ఇన్ని ఇటువంటి పరిస్థితుల మధ్య అధ్యక్ష, ఇన్ని పరిస్థితుల మధ్య, ఇన్ని ఇబ్బందుల మధ్య, ఇన్ని సవాళ్ల మధ్య మన ఆర్థిక వ్యవస్థను అధ్యక్ష గత యాభై ఏడు నెలలుగా మనం నడుపుకుంటూ ముందడుగులు వేస్తా వచ్చాం. ఇటువంటి పరిస్థితుల మధ్య అధ్యక్ష అధ్యక్ష ఏ రకమైన సవాళ్ళు మనం ఎదుర్కొన్నాము, ఈ సవాళ్ళ ఈ సవాళ్లలో మనం ఏ రకంగా అడుగులు ముందుకు వేశాము అనేది గమనిస్తే అధ్యక్ష,
పేపరు పక్క పక్కకు తీయపోతే అన్న మాట ముందుకు నడదు. ఎందుకంటే ఆ ఈ యాభై ఏడు నెలల్లో ఏం జరిగిందో అన్నకే తెలీదు, అన్న చేసింది ఏమీ లేదు, సున్నా. కాబట్టి ఎవడో ఏదో చేసామన్నట్టు రాసిస్తాడు. అది లేకపోతే పేపర్ తిరగకపోతే ఇంక అన్న మెమ్మెమ్మే తెత్తెత్తే మెమ్మెమ్మే అంటూ కూర్చుంటాడు. సినిమాలో బ్రహ్మానందం గారు నువ్వు ఉన్నావమ్మా తొత్తు తొత్తు అనుకుంటా. మళ్ళీ ఒకసారి చూడండి, అన్నగా పేపర్ తిరగలేదు తొందరగా. తొందర తిరగకపోతే ఎన్ని రకాలుగా ఎన్ని రకాలుగా అన్న మాటనే అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డులా మళ్ళీ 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 ఒకసారి చూడండి.
వ్యవస్థను అధ్యక్ష గత యాభై ఏడు నెలలుగా మనం నడుపుకుంటూ ముందడుగులు వేస్తా వచ్చాం. ఇటువంటి పరిస్థితుల మధ్య అధ్యక్ష అధ్యక్ష ఏ రకమైన సవాళ్ళు మనం ఎదుర్కొన్నాము, ఈ సవాళ్ళ ఈ సవాళ్లలో మనం ఏ రకంగా అడుగులు ముందుకు వేశాము అనేది గమనిస్తే అధ్యక్ష, దేవుడి దయ వల్ల ఇన్ని సమస్యలు మనం ఎదురున్నా, ఇన్ని సమస్యలు మనకున్నా, ఇన్ని సమస్యలు మనకున్నా కూడా అధ్యక్ష, మన ప్రయాణంలో అధ్యక్ష ఈ యాభై ఏడు నెలల మన ప్రయాణంలో అధ్యక్ష గర్వంగా కూడా చెప్పగలుగుతాం అధ్యక్ష, ఎక్కడా కూడా కరప్షన్ లేకుండా పూర్తిగా వ్యవస్థను మొత్తం ప్రక్షాళన చేసి
ఏంటి అన్న ఏంటి ముందడుగులు ఏంటి తిప్పుతున్నాడు, మాట ముందుకెళ్తలే. ఏంటన్నా
ఈ రోజు బటన్ నొక్కడం నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లో
కరప్షన్ లేకుండా కరప్షన్ మొత్తం ఆపేసేటట్టండి. దేనికంటే బటన్ నొక్కటం కోసం. అంటే ఈయన బటన్ నొక్కితే మన అకౌంట్లో పడేది ఎంతండి? రోజు ముప్పై రూపాయలే కదా. ఆ రోజుకి ఇచ్చే ముప్పై రూపాయల ముష్టిలో మళ్ళీ కరప్షన్ అట, మళ్ళీ కులం అట, మతం అట, వివక్ష అట, ఏమీ లేకుండా ఇచ్చాడట ముప్పై రూపాయలు. అన్నా జగనన్న, మనం ఎప్పుడైనా గుడికి కానీ చర్చికి కానీ మసీదుకి కానీ వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది ముష్టిలు కూర్చుంటారన్నా. కూర్చున్నప్పుడు అక్కడ మనం జాతి కులం మతం ఏం చూడం, ఎందుకంటే మనం ఇచ్చేది గట్టిగా అయితే ముప్పయో నలభై యాభై ఉంటుంది. ఆ మాత్రం దానికి నా కులమోడా, ఈ నా మతమోడా, నా జాతుడా చూస్తావా? నువ్వు అలాగే చూడవు. మా అందరినీ నువ్వు బిచ్చగాళ్ళే చూస్తున్నావు. మాకు రోజు ముప్పై రూపాయలు ముష్టి ఎత్తే చాలు అనుకుంటున్నావు. అది తప్ప అన్నా నువ్వు వీగింది ఏమన్నా ఉందా నీ రాష్ట్రానికి? అసలు ఏమైనా ఉందా చెప్పుకోవడానికి? నువ్వు ఎంతసేపు చెప్పినా నవరత్నాలు అంటావు, స్కీములు అంటావు, సంక్షేమ పథకాలు అంటావు, అమ్మఒడి అంటావు, చేయూత అంటావు, అదంటావు ఇదంటావు, ఏదన్నా ముప్పై రూపాయలే. నువ్వు దానికి ఎన్ని పేర్లు పెట్టినా మాకు రీచ్ అయ్యేదా ముప్పై రూపాయలు ముష్టే, అంతే కదా. ఇక అంతకని నువ్వు చేసింది ఏమైనా ఉందన్నా? దాంట్లో మళ్ళీ కరప్షన్ లేదట. దారుణంగానే. ఒరే మీకు ఏమర్థమైందిరా?
ఎక్కడ లంచాలు లేవు, ఎక్కడ వివక్ష లేదు. ఏకంగా రెండు
వీళ్ళు ఎందుకైనా కొడుతున్నారు, బల్లాలు కొడుతున్నారు ఎందుకు? నేను చెప్పి గ్యాప్ ఎత్తాను, బల్లాలు కొట్టకపోతే బొక్క చిరిగిపోద్దన్నావేటి? ఎందుకు కొడుతున్నారు వాళ్ళు బల్లాలు?
లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయలు నే నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లో డబ్బులు లేవు. ఎక్కడ లంచాలు లేవు, ఎక్కడ వివక్ష లేదు. ఏకంగా రెండు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయలు నేరుగా చేయగలిగాం అధ్యక్ష.
అన్నా జగనన్న, నీకు సూటుగా ప్రశ్న అడుగుతున్నాయి.
అధ్యక్ష ఇక రెండు
ఇప్పుడు నువ్వు ఎంత పంచానన్ను? రెండు లక్షల యాభై వేల కోట్లు ఎంత పంచానన్ను? ఆ సంక్షేమ పథకాలు తప్ప ఈ రాష్ట్రంలో పీకింది ఏమీ లేదు. నువ్వు ఎక్కడ ఒక ఇటుక పెట్టి పెట్టింది లేదు, ఒక స్కూల్ కట్టింది లేదు, ఒక హాస్పిటల్ కట్టింది కాదు, లేకపోతే ఒక ఇంకోటి ఏదో నిర్మించింది లేదు, ఒక కొత్త ఇండస్ట్రీలు వచ్చింది లేదు, రాజధాని కట్టింది ఏమీ పీకలేదు. నువ్వు నువ్వు ఇచ్చిందల్లా ఏం చేసావు? రెండు లక్షల యాభై వేల కోట్లు ఇచ్చాను అంటున్నావు. ఆ రెండు లక్షల యాభై వేల కోట్లు ఎవరెవరికి ఇచ్చావు నీ దగ్గర లెక్క ఉండదు. ఎందుకంటే అసలు మామూలుగా నువ్వు మీ నాన్నగారు అధికారంలో ఉన్నప్పుడే పావలా ప్రజలకు ఇచ్చి రూపం ముప్పాలు కొట్టేసిన ముఖం నీది. ఇప్పుడు రెండు లక్షల యాభై వేల కోట్లు నువ్వు జనానికి ఇచ్చేస్తావా? ఆ పేరు చెప్పి వెనకేసి ఉంటావు. పోన్లే, నువ్వు అన్నదానికి వద్దాం, పోనీ రెండు లక్షల యాభై వేల కోట్లు ఇచ్చావు అనుకుందాం. అయితే మీ బీజేపీ, మీ ఫ్రెండ్, మీ బీజేపీ పార్టీకి సంబంధించిన ఆంధ్ర అధ్యక్షురాలు గారు purandeswari గారు చెప్తున్నారు. ఈవిడేమంటుంది ఒకసారి నీ మరి దీనికి కూడా సమాధానం చెప్పు.
అప్పుల ఆంధ్రప్రదేశ్గా ఇవాళ మన కళ్ళ ముందు నిలబడి ఉన్నటువంటి చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి. అధికారంలోకి వచ్చిన నాటి నుండి జూలై పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడవ మూడు వరకు కూడా వైఎస్ఆర్సిపి ప్రభుత్వం చేసినటువంటి అప్పు పది లక్షల డెబ్బై ఏడు వేల ఆరు కోట్ల రూపాయలు.
పది లక్షల డెబ్బై ఏడు వేల ఆరు కోట్ల రూపాయలు నువ్వు అప్పు చేసావట. అది ఎవరో మా తెలుగుదేశం వాళ్ళు అనలేదు, మా జనసేన వాళ్ళు అనలేదు. నువ్వెప్పుడు ఢిల్లీకి వెళ్ళిపోయి ఒంగొంగి కాళ్ళకి దండాలు పెడుతుంటావు చూడన్నా మోడీ గారు. అలాగే amit shah గారు గుమ్మ ముందు ఎప్పుడు వెయిట్ చేస్తుంటావు చూడు, ఇలా ముసుముసిన వాళ్ళు ఒకటి అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ అని, వాళ్ళు ఏమో అపాయింట్మెంట్ లేదు వెళ్ళిపో రేపురా అంటూ ఉంటారు చూడు. వాళ్ళు మీ పార్టీ, మీ మిత్రపక్షం, మీ మిత్రపక్షానికి చెందిన రాష్ట్ర అధ్యక్షురాలు గారు అన్నారు పది లక్షల డెబ్బై వేల కోట్లు అప్పు చేసామని. అందులో పోను రెండున్నర లక్షల కోట్లు పంచాం అనుకుందాం, ఒకవేళ అది నిజం అనుకున్నా కూడా, మరి మిగతా డబ్బులన్నీ ఏం చేసావు? ఎక్కడ దాచావని అసలు అంత డబ్బు? మామూలుగా ఎప్పుడన్నా లక్ష రూపాయలు ఉంటేనే అయ్యో బాబు మా దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి అనిపించేస్తుంది మాకు. అలాంటిది అన్ని వేల కోట్లు, లక్షల కోట్లు. ఇప్పుడు రెండున్నర లక్షల కోట్లు చేస్తే పది లక్షల డెబ్బై ఒక్క వేలు పదకొండు లక్షలు చూద్దాం. పదకొండు లక్షల్లో రెండున్నర లక్షలు చేస్తే ఎంత? ఎనిమిదిన్నర లక్షల కోట్లు ఎక్కడ పెట్టావన్నా? ఎక్కడ దాచావన్నా డబ్బు అంతాని? ఎక్కడ నేల మాళికల్లో పెట్టావు? ఋషికొండలో పెట్టావా? లేకపోతే తాడేపల్లి ప్యాలెస్లో పెట్టావా? లేదా పౌరాల గుట్టలో పెట్టావా? ఇడుపులపాయలో పెట్టావా? కడపలో పెట్టావా? పులివెందుల్లో పెట్టావా? లోటస్ పాండ్లో పెట్టి ఎక్కడ పెట్టావన్నా అసలు? అంత డబ్బు ఏ బ్యాంకులో కూడా లాకర్లో కూడా పట్టదే ఇంత డబ్బు. ఇప్పుడు అది ఎలాగ బ్లాక్ మనీ కాబట్టి నువ్వు డైరెక్ట్గా దాచుకోవడానికి ఉండదు. ఎక్కడ దాచావు నీ డబ్బు అంతని? సజ్జల రెడ్డి గారికి రెండు లక్షల కోట్లు, సాయి రెడ్డి గారికి రెండు లక్షల కోట్లు, వైవి సుబ్బారెడ్డి గారు రెండు లక్షల కోట్లు ఇచ్చి దాయమన్నావా అని అలా చేస్తే ఏదైనా జరగకూడదు జరిగితే ఆవిడ పోవాలి ఆడిపోతుంది అన్న. ఏదో రాజుల సొమ్ము రాళ్ల పోలన్నట్టు ఎనిమిదిన్నర లక్షల కోట్లు దాని గురించి చెప్పట్లేదు అన్న. అసలు మనకిచ్చిన రోజు ముప్పై రూపాయలు ఉంటుంది చూడండి, దాన్ని భూతద్దంలో పెట్టి ఇగో ముప్పై చూస్తే ఎంత కనపడుతుంది అంటే ఇంత కనపడుతున్న ముప్పై మూడు వందలతో సమానం అనమాట అంటాడు. ఇప్పుడు నమ్మేటివే ఎర్రోళ్ళు ఉన్నారు. ఆ సాక్షి టీవీ చూసేవాళ్ళు, సాక్షి పేపర్ చూసేవాళ్ళు, టీవీ నైన్ ఎన్టీవీ చూసే గొర్రెలు ఉన్నారు, నమ్మేస్తారు. వాళ్ళు నమ్మేశారంటే అన్న మళ్ళీ ఇంకొక ఎనిమిదిన్నర లక్షల కోట్లు. బాబా బాబా బా ఏమన్నా రాజకీయం అన్నా ఇది?